ఆ రోజే మంగళవారం. సంజన చావుకి ముహూర్తం పెట్టవలసిన రోజు. నాగదేవతకి నాగసిద్ధి 7వ బలిని సమర్పించదలిచిన రోజు. నాగరాజు 9 బలుల్ని పూర్తి చేయదలుచుకున్న రోజు. ఆ ఉదయం 9 గంటలప్పుడు టీ తాగిన గుర్క తల తిరిగినట్టు అనిపించడంతో నీడలో కూర్చున్నాడు. కొద్ది నిమిషాల తర్వాత అతడికి వాంతయింది. కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి. వెళ్ళి పడుకోనాయనా, వృద్ధ నౌకరు చెప్పాడు. నేను పడుకోను, పడుకుంటే ఎలా అంటుండగా అతడి కళ్ళు మూతలు పడ్డాయి. పాపం, ఇతడి కొంట్లో బావలేదు, విశ్రాంతి తీసుకోనాయనా అంటూ లోపలికి చేర్పించాడు రుద్రుడు. Thank you తాత, అతడితో చెప్పాడు మాయ. నువ్వు చెడ్డ రోజుల్ని తరిమి కొడతావని ఆదిశేషు చెప్పాడు బాబు, నేనీ మాత్రం సాయం చేయలేనా? దిగులుగా అన్నాడు రుద్రుడు. సులభంగా గోర్ఖాని మంచం ఎక్కించగలిగినందుకు మాయ సంతోషించాడు. ఆ మధ్యాహ్నం 2 గంటల సమయంలో మెల్లగా నాగిని గది దగ్గరికి చేరుకున్నారు మాయా, సంజన. గురుడు, ఆదిశేషు ఆ వైపు ఎవరూ రాకుండా జాగ్రత్త పడ్డం కోసం హాల్లో కూర్చున్నారు. అతడికి తాళమిస్తూ లోపలికి నేను రాను చెప్పింది సంజన, ఆ భయంకర దృశ్యాన్ని చూడలేక. అతడు తాళం తీసి లోపలికి అడుగు పెట్టగానే బుస్ అంటూ చివున కదిలింది బ్లాక్ కోబ్రా. దానివైపు చూసిన అతడి శరీరం అసహ్యంతో జల్దరించింది. 25 భాగం దాని గొంతులోకి వెళ్లిపోయిన సర్పం శరీరం విలవిల్లాడుతోంది. రెండో నల్లనాగు అక్కడలేదు. మాయా, పుట్టలో నాగుందా? బయట్నుంచి మెల్లగా అడిగింది సంజన. లేదు చెప్పాడతను. ఒకటే ఉందా? ఊహూ అనబోయి మళ్లీ ఆమెని చెదరగొట్టడం ఇష్టంలేక ఊ అన్నాడు. ప్రణయకేళి సాగించి వెళ్ళిపోయిందా పుట్టలోకి. సంజన గుండె జల్లుమంది. ఎప్పుడు వెళ్ళింది నల్లనాగు పుట్టలోకి? ఉదయం నాగబుజ్జి ఉంగరం కోసం పుట్టలో చేపెట్టినప్పుడు అది పుట్టలోనే ఉందా? ఈ ఊహతో ఆమె శరీరం జల్దరించి చల్లబడిపోయినట్టయింది. మాయ వెళ్లి కిటికీ తలుపులు మూసేశాడు. పక్క గదిలో ఉన్న కీ హోల్స్కి టేప్ అంటించేశాడు. బయటకొచ్చి రూమ్ లాక్ చేసి జేబులోంచి ఓ సన్న ట్యూబ్ తీశాడు. చాలా సన్న ట్యూబ్ అది. ఇంతసేపు నల్లసర్పం ఊత్కరిస్తూనే ఉంది. పంజరానికి తోకని బాదుతూ వీరంగం వేస్తోంది. దాని గోలకి ఎవరైనా వస్తారేమో, లేకపోతే ఆ పంజరం విరిగిపోతుందేమో భయంతో అంది సంజన. ఇంకొద్ది నిమిషాలే చెప్పాడతను. సన్నని రిబ్బన్ ట్యూబ్ని కీహోల్లోంచి లోపలికి జొప్పించసాగాడు. ఏదో ప్రమాదాన్ని పసిగట్టినట్టు లోపల్నుంచి నల్లనాగు గందరగోళం చేస్తోంది. మాయ ఒక గాజు సిలిండర్ చిన్నది తీశాడు. అది తెల్లని పొగలాంటి దాంతో నిండిపోయింది. ఏంటది? సంజన అడిగింది. పాయిజన్ గ్యాస్ చెప్పాడతను. ఆమె ఉలిక్కిపడి పాయిజన్ గ్యాసా అంటే నాగిని అంటూ అసంపూర్తిగా ఆపేసింది. అవును అన్నాడతను. కానీ కానీ అందామె. మీ ఫాదర్ షాక్ అవుతారంటావ్ తలూపిందామె. నేను కోరుకునేది అదే చెప్పాడతను. ఆ మాటతో సంజన భయంగా చూసింది. తన సందేహాన్ని అతడు తీర్చడేం? ఆమె మనసంతా దిగులుతో నిండిపోయింది.
అతడు సిలిండర్లోని గ్యాస్ని లోపలికి పంప్ చేయడం ప్రారంభించాడు. 2 నిమిషాల్లో ఆ పని పూర్తయింది. లోపల నుంచి నాగు గోల వినిపిస్తోంది. పద చెప్పాడతను. ఆ సాయంత్రం తన తల్లిదండ్రులతో కూర్చుని అన్యమనస్కంగా టీ తీసుకుంటోంది సంజన. నాగబుజ్జెక్కడా అన్నాడు రాజప్రహ్లాద. రేష్మ, జీవన్ తను కలిసి ఇంతకుముందే బయటికి వెళ్లారు చెప్పింది సుదర్శన. ఈ మధ్య తను అదో లోకంలో ఉంటోంది. కొంత దిగుల్లాంటిది పలికింది రాజప్రహ్లాద కంఠంలో. సుదర్శన నవ్వి, కావచ్చు, అది సహజం కదా అంది. అప్పుడు చూసింది సంజన తన తండ్రి కుడి చేతి మీద తొలగిన షర్టు స్లీవ్లోంచి పచ్చని చేతి మీద కనిపిస్తోన్న జంట సర్పాల పచ్చబొట్ని. ఇదేమిటి సర్ప అందామె చప్పున. కూతురి దృష్టి ఎక్కడుందో గ్రహించి రాజప్రహ్లాద కొద్దిగా తడబడ్డాడు. ఇది ఇది అంటూ భార్యవైపు చూశాడు. నీకు తెలీదా, ఇదాయన పిచ్చికి పరాకాష్ట, కోపం విసుగు ధ్వనిస్తోన్న కంఠంతో చెప్పింది. ఓ రోజు నాగబుజ్జి తీసుకెళ్లి పచ్చబొట్టు వేయించిందమ్మా అంటూ చప్పున షర్టు స్లీవ్ కిందకి లాగేసుకున్నాడు. సంజన మనసంతా చేదు తిన్నట్టయింది. ఆమె అక్కడ ఉండలేకపోయింది. మనసుకి ముళ్ళు గుచ్చుకున్న బాధ, మాయ అనుమానం తన తండ్రి మీద. తన తండ్రెందుకలా ప్రవర్తించాలి? నాగసిద్ధికి ఇక్కడి నుండి సహకరిస్తోంది ఎవరు? తన తండ్రా? అదే నిజమైతే తన హత్య జరగకపోవచ్చు. ఇలా అనుకుంటుంటే ఈరోజు తనకేమైనా కావచ్చు అన్న ఆందోళనతో ఉన్న ఆమె మనసు కొద్దిగా తేరుకుంది. ఏ తండ్రి ఎంత రాక్షసుడైనా బిడ్డని చంపుకోడుగా. ఈ సంగతి ఆయనకి తెలీదా? క్రితం మంగళవారం ఆదిశేషు కొడుకు రాజు మరణం. నాగవిహార్ నుంచి ఎవరూ బయటికెళ్లలేదా? ఎలా జరిగిందది? అప్పటికి తండ్రి నాగవిహార్లో లేడు. ఆదిశేషు బయటికి వెళ్ళగానే తను తిరిగి రావడం జరిగింది. అంటే అంటే చాలా తెలివిగా ఢిల్లీ వెళుతున్నట్టు ఇక ఆలోచించలేకపోయిందామె. ఆదిశేషుకు కూడా తెలియని పగ తన తండ్రి మనసులో ఇందరి పట్లుందా? లేక నాగసిద్ధికి లొంగిపోయాడా? అనుమానం అన్నది తలెత్తనే కూడదు. తలెత్తిందా అది మనిషిని మనసుని పీకుతుండడం ప్రారంభిస్తుంది. భగవంతుడా, ఇది నిజం కాకూడదు, నిజం కాకూడదు. ఈ భయంకరమైన నిజాన్ని తట్టుకునే శక్తి నాకు లేదు అంటుంటే ఆమె చెంపలు అసురుదారలతో తడిచిపోయాయి. గురుడు వస్తున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. మధుకర్, what a surprise, ఇక్కడ మీరు అన్నాడు మాయ ఆశ్చర్యంతో. మీ సలహాతో ప్రాణాలు పిడికిట్లో పట్టుకుని మా కజిన్ ఈ ప్రాంతంలో ఉంటే వచ్చాను. అడవి చూసి వెళుతుంటే మీ కజిన్ కనిపించాడు. అదృష్టంతో కనిపించారు మీరు. నాకు ఈ ఉదయం అడవిలో సర్పిణి కనిపించింది చెప్పాడు. మాయ ఆశ్చర్యపోలేదు, చిరునవ్వు నవ్వాడు. ఆశ్చర్యంగా లేదా అడిగాడు మధుకర్. తల అడ్డంగా తిప్పి నిన్ను గుర్తించిందా అడిగాడు. తెలీదు, నాకు చాలా భయం కలిగింది. ఆమె కంటపడకుండా జాగ్రత్తపడి ఆ ప్రదేశాన్ని వదిలిపోయాను. ఆమెతో ఓ యువకుడున్నాడు చెప్పాడు.
తలూపాడు మాయ. మీరిక్కడ? సరిపిణి వేటలో గురుడు చెప్పాడు. ఆచూకీ తెలిసిందా? ఆతృతగా అడిగాడు. తెలిసింది చెప్పాడు. ఎక్కడా? ఈ నాగవిహార్లోనే. త్రుళ్ళిపడి చూశాడు మధుకర్. అతడి మొహంలో చెప్పలేనంత భయం. నేను వెళతాను మిస్టర్ మాయా, మా కజిన్ ఎదురుచూస్తుంటాడు అంటూ లేచి నిలబడ్డాడతను. అతడు బాగా భయపడుతున్నాడని అర్థమైపోయింది. సరిగ్గా అప్పుడు గుర్కా చచ్చిపోయాడు. పరిగెత్తుకొచ్చాడు అరుస్తూ ఓ నౌకరు. గుర్కా చచ్చిపోయాడా? అవును, పాపం చాలా నమ్మకస్తుడు, ఎంతో మంచివాడు. ఉదయం నుంచి ఒంట్లో బావలేదు, లేపి పాలిద్దామని వెళ్ళేసరికి ప్రాణమే లేదు, మంచు ముక్కలా ఉన్నాడు. దుఃఖం నిండిన కంఠంతో చెబుతున్నాడా నౌకరు. అర్థమైపోయింది మాయకి. గోర్ఖాని ఇక్కడ్నుంచి తరలించలేదు. ఏదో అనుమానం వచ్చింది. తప్పని పరిస్థితుల్లో అతడు చంపేబడ్డాడు. ఇదే చివరి చావు కావాలి అనుకున్నాడతడు. ఇక ఇక్కడ నేనుండలేను, రేపు బయలుదేరి వెళ్ళిపోదాం చెప్పింది సుదర్శన. అలాగే వెళ్ళిపోదాం అన్నాడు రాజప్రహ్లాద. సంజన ఆ రాత్రి భోజనం చేయలేదు, నిరాహారంగా ఉండిపోయింది. నాగబుజ్జి ఒంట్లో బావుండలేదని పడుకుంది. శుభాంగి తలనొప్పి అంటూ మోహన్ కూడా బయటికి రాలేదు. అంతా నిశ్శబ్దం. అందులో భయం, దుఃఖం ఉంది, విషాదం ఉంది. ఆ రాత్రి, ఆ మంగళవారం రాత్రి పూర్తిగా గడిచిపోవడానికి ఇంకా 3 గంటల సమయం ఉంది. అప్పుడు రాత్రి టైం 9 గంటలు మాత్రమే. రేష్మ, జీవన్ మాత్రం బయట కనిపించారు. గోర్ఖా మరణంతో కళలేని మొహాలతో కదులుతున్నారు. అందరి మొహాల్లో ఓ విధమైన ప్రాణభయం కనిపిస్తోంది. అది సహజమైందే అనుకున్నాడు మాయ. సంజన ఆ సాయంత్రం కనపడలేదు. అతడు మొదటిసారిగా మెల్లగా సంజన గదిలోకి నడిచాడు. ఒంటరిగా కళ్ళు మూసుకుని పడుకుంది కాస్త అతడి అలికిడికి కళ్ళు విప్పింది. నువ్వా మాయా అంది. ఒంటరిగా ఎందుకున్నావు అన్నాడతను. ఉండాలనిపిస్తోంది. అయినా నాకేమీ కాదు, నిజంగా ఏమీ కాదు. నీ భయం, అనుమానం నా విషయంలో మాత్రం నిజం కాదనిపిస్తోంది చెప్పింది సంజన జీరబోయిన కంఠంతో. ఆమె వైపు రెప్పవాల్చకుండా చూసి మొహంలోని భావాల్ని చదివేసినట్టుగా అతడు నవ్వాడు. ఎందుకు నవ్వుతావు అంది. నీ ఊహ సరైంది కాదని. అంటే ఈ రాత్రి గడవని చెప్పి బెదరగొట్టడం దేనికి? నువ్వు నిద్రపోవద్దు, ఏ కాస్త అలికిడైనా గట్టిగా పిలు చెబుతూ జేబులోంచి సిరంజి ఇంజెక్షన్ లాంటిది తీసి అందులోకి బాటిల్లోని ద్రవం ఎక్కించి ఆమెకి ఇంజెక్షన్ చేస్తూ చెప్పాడు. 1000 సర్పిళ్ల కాటు కూడా నిన్నిప్పుడేం చేయలేదు అని. సంజన శరీరం జలదరించింది. ఆదిశేషుకి అడిగిందామె. ఇంజెక్షన్ ఇచ్చి మరీ పంపేశాను చెప్పాడు. తన ఇంటికెళ్లాడా? అవును, నేనే పంపాను. తమ ప్రయోగం వికటించిందని నాగసిద్ధి మనుషులకి తెలియరాదు, వాళ్ళు ఎంతకైనా తెగించొచ్చు. ఆమె స్తబ్దుగా ఉండిపోయింది.
మేలుకో, వారెవరో తెలుసుకోవడం కోసమైనా చెప్పి అతడు బయటకొస్తుండగా గురుడు రాజప్రహ్లాద గదిలోంచొస్తూ కనిపించాడు. పూర్తయిందా? అడిగాడు మాయా. గురుడు తలూపుతూ, మాయా, చీకట్లో గేట్లోంచి మెల్లగా బయటకు జారుకుంటున్న మనిషి కనిపించాడు మేడమీద గదిలోంచి చెప్పాడు గురుడు. ఇదే సమయంలో, సర్పిణి, ఎవరు గూర్ఖాని చంపింది? నువ్వా? ఉద్రిక్తత స్వరంతో అడుగుతున్నాడు నాగరాజు. నేనే. ఎందుకు చంపావు? అనుమానంగా అడిగాడతడు. గురుదేవుడి ఆజ్ఞ. ఆ సమాధానానికి ఉలిక్కిపడి, ఎప్పుడు మాట్లాడావు? ఎందుకు మాట్లాడావు? అడిగాడు. ఈ సాయంత్రం 4 గంటలప్పుడు. చాలా రోజులైంది, మాట్లాడాలి అనిపించింది. ఏం మాట్లాడావు? ఆందోళనగా అడిగాడు. తను చెప్పినట్టే ఈరోజు 3 బలులు కావడం నిర్విఘ్నంగా కొనసాగబోతుందని చెప్పాను. తన నిర్ణయం ప్రకారమే ఇక్కడ ఇప్పుడు సర్పిణి పేరు వినబడ్డం లేదని, అంతా నువ్వే చూసుకుంటున్నావని చెప్పాను. గుర్కా గురించి చెప్పాను. వెంటనే అతన్ని తొలగించమన్నారు. ఇంకా ఏవో జాగ్రత్తలు చెప్పబోయారు, కానీ ఇంతలో అక్కడికి ఎవరో రావడంతో ఫోన్ పెట్టేశాను చెప్పింది అమాయకంగా. నాగరాజు మొహంలో భావాలు వేగంగా మారిపోయాయి. నాకెందుకు చెప్పలేదు? మాటల్లో మరిచిపోయాను అంది. అతడు రగిలిపోయాడు. ద్వేషంగా చూశాడు సర్పిణి వైపు. సర్పిణి నాగసిద్ధితో మాట్లాడి దాదాపు 5 గంటలవుతోంది. ఢిల్లీ నుంచి ఫ్లైట్ ద్వారా అతడు బయలుదేరితే ఈ రాత్రి ముగిసిపోకముందే అతడు చేరుకోవచ్చు. ఈ లోపల తను అనుకున్న విధంగా నాగబలుల్ని పూర్తి చేయగలిగితే, నాగదేవత అనుగ్రహిస్తే నాగసిద్ధి మాత్రం ఏం చేయగలడు? తనని అర్థం చేసుకోగలడు. నాగా సిద్ధంగా ఉన్నాడా? అడిగింది సర్పిణి. అతడు తలూపి నువ్వు సిద్ధపడు అన్నాడు. అతడి కంఠంలో ఏమాత్రం మార్దవం లేదు. ఆకాష్ మరణం గురించి గురుదేవుడు ప్రస్తావిస్తుండగా లైన్ కట్టయిపోయింది. నాకు భయం వేసింది నాగు. తనలో ఏదో అనుమానం రేకెత్తిందని. You bitch సర్పిణి, నీ మాటలు అతడిలో అనుమానం పుట్టించుంటాయి. తెలివైనవాడు చాలా ఊహించుంటాడు. కసిగా అనుకుని ఇంకా ఏం మాట్లాడావో గుర్తు తెచ్చుకుని చెప్పు అన్నాడు తన తీవ్ర స్వరంతో. ఇక్కడున్న కుమారు మూర్తిలు మాయా గురుడు కావచ్చనన్న అనుమానాన్ని చెప్పాను. వారి ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందని మొదట్లోనే చెప్పాను. నువ్వేమో వాళ్ళని గుర్తించలేకపోతున్నాను అన్నావు కదా, ఆ సంగతి చెప్పాను. నాగసిద్ధికి తెలియకూడని విషయాలన్నీ తెలిసిపోయాయి. పర్వాలేదు, తనేం వ్యక్తిగతమైన పగ ప్రతీకారాలతో ఏమీ చేయడం లేదు. నాగదేవత కృపకోసమే, తనే చెయ్యాలన్న చిరకాల వాంఛతో. ఏంటాలోచిస్తున్నావు? అడిగింది సర్పిణి. ఇక సిద్ధపడు ముక్తసరిగా చెప్పి మెల్లగా కదిలాడు. ఎక్కడికి? నాగిని దగ్గరికి చెప్పాడు. నాగదేవత ఉచ్చరిస్తూ కళ్ళు మూసుకుంది. ఆమె తన క్షేమం కోసమే ప్రార్థిస్తోందని తెలుసు. అయినా అతడు వెనుతిరిగి చూడకుండా కదిలాడక్కడ్నుంచి.
తోకమీద చరిచిన జాతి సర్పం కస్సున లేచినప్పుడు బుస్మనే భీకరమైన చప్పుడు. ఆదిశేషు మెల్లగా కళ్ళు విప్పాడు. చరచరా మీదకి పాకుతోంది సర్పం. గుర్తించాడు ఆదిశేషు. నల్లతాచు. పక్క మంచం మీద అతడి భార్య గాఢ నిద్రలో ఉంది. రెచ్చగొట్టబడిందాల్లా కస్సుమంటూ అతడి మీదకి పాకొచ్చిన తాచు వేగంగా పడగని విసిరింది అతడి మీదకి. అతడి గెడ్డం మీద పడింది పాము కాటు. ఆదిశేషు ఆ పాముని రెండు చేతులతో విసిరికొడుతూ వేగంగా తలతిప్పి చూశాడు. వెనక నిలబడున్నాడు శివనాగు. నువ్వా అన్నాడు. నేనే నాగనాగుని చెప్పాడు. ఆదిశేషు చేతుల్ని పెనవేసుకుంటోంది తాచు. ఆదిశేషు ఎంత వేగంగా తాచుని విసిరాడంటే శివనాగు ఊహించినంత వేగంగా. సరిగ్గా శివనాగు కంట్లో పడింది కోడెతాచు కాటు. ఒక్క గావుకేక శివనాగు నుంచి. మైకం ఇవ్వబడిన అతడి భార్య నిద్రలో కొద్దిగా కదిలి పడుకుంది. చటుక్కున శివనాగు తల వంచి తాచు పడగని అతడి రెండో కంట్లో ఉంచాడు ఆదిశేషు. రెండో కంట్లోకి విషం వెళ్ళిపోయింది. విలవిల్లాడాడు శివనాగు. చెప్పరా, ఎవరు నిన్ను పంపింది? నాగసిద్ధా? కాదు, నాగరాజు. ఎవడువాడు? చెప్పాడు. ఆదిశేషు ఉలిక్కి పడ్డాడు. సర్పిణెవరు? చెప్పాడు. నివ్వెరపోయాడు ఆదిశేషు. దాన్నుండి కోలుకొని తాచు పడగ చితికేలా నేలకేసి కొట్టి వేగంగా నాగవిహారుకేసి బయలుదేరాడు ఆదిశేషు. నాగరాజు మొదటి ప్రయోగం అలా విఫలమైంది. విషానికి అలవాటు పడింది శివనాగు శరీరమే గాని సున్నితమైన కళ్ళు కాదు. బాధతో విలవిల్లాడిన శివనాగు స్పృహ కోల్పోయి పడిపోయాడు. మెల్లగా నాగిని గదిలోకి ప్రవేశించి చీకట్లో పంజరం దగ్గరికి చేరుకుని దాని డోరు ఓపెన్ చేసి లోపలికి చేయి జొప్పించిన నాగరాజు చేతి స్పర్శకి బ్లాకు కోబ్రా నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేదు. అప్పుడు గమనించాడతడు నాగిని నిశ్చలంగా ఉందన్న విషయం. అనూహ్యంతో పెంటార్చిని వెలిగించాడు. అతడు నిశ్చేష్టుడయ్యాడు. నాగిని చచ్చిపడుంది. అంత బలమైన అరుదైన సర్పం చాలా సులభంగా దాని నోట్లో సగం వరకు మింగబడిన పెద్ద కట్లపాము. అతడా నివ్వెరపాటు నుంచి కోలుకోవడానికి కొద్ది నిమిషాలే పట్టింది. నాగరాజుకి ఓ విషయం అర్థమైపోయింది. తను వేగంగా కదలాలి. నాగదేవత, ప్రతి మనిషికి ఓ బలహీనత ఉంటుంది. నా బలహీనతని మన్నించి మూర్ఖుల మనసులో జ్ఞానదీపం వెలిగించు, కరుణించు అనుకున్నాడు. నాగిని చావు అతన్ని చాలా కలవరపరిచింది. అతడు నెమ్మదిగా, చాలా నెమ్మదిగా పాములా పాకుతూ కదిలాడు. నాగవిహార్ దొంగతనంగా అన్నీ గమనిస్తున్నట్టు చీకట్లో నిశ్చలంగా నిలబడుంది. ముందుకేసున్న తలుపులు మెల్లగా తెరుచుకుంటున్నట్టు అలికిడిని బట్టి గ్రహించింది సంజన. తన నమ్మకం ఒమ్ము కానుందా? అదే నిజమైతే తనకి ప్రాణాలు అవసరం లేదు. తన ఈ ఘోరాన్ని భరించలేదు. ఆమెకి దుఃఖం వస్తోంది. అప్పుడే బుస్మన్న చప్పుడు, సంజన శరీరంలో వణుకు, మెల్లగా దగ్గరవుతున్న చప్పుడు. వద్దు వద్దు, నేను భరించలేను, చూడలేను గొణుగుతూ కళ్ళు విప్పింది. మరుక్షణం సంజనని ఆవరించిన భయం ఎగిరిపోయింది. బుజ్జి, నువ్వా? హడలిపోయాను కదూ అంటున్న సంజన హఠాత్తుగా ఆగిపోయింది. నాగబుజ్జి చేతుల్లో పడగవిప్పి బుసలు కొడుతోన్న పెద్ద శ్వేతనాగు.
బిత్తరపోయింది సంజన. అప్పుడు చూసింది నాగబుజ్జి కళ్ళని. అవి మనిషి కళ్ళలా లేవు, పాము కళ్ళల్లా. ఆ నీలిరంగు కళ్ళు కాటేసేలా, పెదవులు వణుకుతూ శరీరం అర్ధనగ్నంగా, గుండెల మధ్యలో తొడల మీద జంట సర్పాల పచ్చబొట్టు. బుజ్జి గొణుగుతున్నట్టంది. కాదు సర్పిణి అంది నాగబుజ్జి. బుజ్జి, నేను సంజుని. నేను మృత్యువుని, నేను నాగదేవతని, నాకెవ్వరూ లేరు, నాకు నైవేద్యం పంపాలి. ట్రాన్స్లో మాట్లాడుతూ దగ్గరకొస్తోంది నాగబుజ్జి. అప్పటికి విషయం పూర్తిగా అర్థమై భయాన్ని మించిన దుఃఖంతో, ఈ వాస్తవాన్ని జీర్ణించుకోలేని విషాదంతో కదిలిపోయింది సంజన. నాగబుజ్జి శ్వేతనాగుని సంజన మీదకు విసిరింది. నాగిని అన్న పేరు వినగానే తలుపు తీసిన రాజప్రహ్లాద విస్తుపోయాడు. నాగరాజు ఒంటిగా కాదు, చేతిలో ఓ సర్పంతో. అతడి అర్ధనగ్న ఛాతిమీద ఓ జంట సర్పాల పడగ. మొదట అతడికేం అర్థం కాలేదు. నేను నాగరాజుని, నాగదేవత ఆవహించిన వాణ్ణి, నైవేద్యం కావాలి అంటూనే అతడు తన చేతిలోని సర్పాన్ని రాజప్రహ్లాద మీదకి విసిరాడు. జీవన్, జీవన్, ఏంటిది అంటూనే ఉన్నాడు రాజప్రహ్లాద. ఆ పాము అతణ్ణి బలంగా కాటేసింది. నివ్వెరపోయాడు రాజప్రహ్లాద. మరుక్షణం అతడి శరీరంలోంచి వెచ్చటి ఆవిర్లు. ఆగ్రహంతో ఈడ్చిపెట్టి అతడి చెంపమీద బలంగా కొట్టాడు. నాగరాజు పట్టించుకోలేదు. మంత్రాల్లా ఏదో గొణగడం ప్రారంభించాడు. అతడి దృష్టి రాజప్రహ్లాదని రెండో కాటు వేసి కసిగా అతణ్ణే చూస్తున్న సర్పం మీదుంది. రాజప్రహ్లాదికి అర్థమైపోయింది వరుసగా సంభవిస్తున్న చావులు, తనింట్లోనే మృత్యురూపంలో ఉన్న హంతకుడు. అంటే అంటే నాగసిద్ధి పగ నిజమా? ఆ కుమార్ అనే అతనికి ఇదంతా తెలుసా? పాముకాటికి విరుగుడు అంటూ తన ప్రాణం తీసి మూర్తి చేసిపోయిన ఇంజెక్షన్ ఇప్పుడు తన ప్రాణం కాపాడుతోందని అర్థమై ఆనందంతో ఆగ్రహంతో బిగ్గరగా నవ్వి, ఒరి బాస్టర్డ్, నేను చావన్రా, నా శరీరానికి విషాన్ని తట్టుకునే శక్తుంది చెప్పాడు బిగ్గరగా. నాగరాజు కొద్ది క్షణాలపాటు నివ్వెరపోయాడు. అదే క్షణంలో నాన్నా గుండెలు అదిరిపోయేలాంటి సంజన కేక. త్రుళ్ళిపడ్డాడు రాజప్రహ్లాద. ఏమైంది తన బిడ్డకి? ఈ ఊహకే కంపించిపోయాడతను. బుజ్జి, ఇలా ఎందుకు మారావు? నువ్వు కోరుకుంటే మా ప్రాణాల్ని తృణప్రాయంగా త్యజించగలిగినంత ప్రేమ నీ పట్లుందే సంజన దుఃఖంతో అంటుండగా ఆ తెల్లనాగు ఆమెని కాటేసింది. ఆ విషం ఇప్పుడు సంజన్ని ఏమీ చేయలేదు సర్పిణి. చివ్వున వెనుతిరిగి చూసింది నాగబుజ్జి. గుమ్మంలో మాయ, మీ మొత్తం ప్రయోగం ఈరోజు వికటించింది. రెప్పవాల్చకుండా అతడివైపే చూస్తోంది సర్పిణి. సంజనకి గుర్తొచ్చింది ఆ ఉదయం పాంపొట్లో చేయి పెట్టి ఉంగరం జారిపోయింది అని చెప్పిన నాగబుజ్జి. సర్పిణికి అర్థమైంది తను విఫలమైందని. ఆగ్రహావేశాలతో కదిలిపోతూ శ్వేతనాగుని అందుకుంది. కసిమీదున్న ఆ నాగు బుసలు కొడుతూ సర్పిణ్ణి కాటువేసింది. బుజ్జి, అది నిన్ను కాటువేస్తోందే అంటూ విలవిల్లాడింది సంజన. పిచ్చి సంజన, పాము విషం నిలువెల్లా విషంతో నిండిపోయిన వీళ్ళనేం చేయగలదు అన్నాడు మాయ. అదే క్షణంలో వేగంగా అతడి మీదకి దూసుకొచ్చిన శ్వేతనాగు అతణ్ణి కాటేసింది. అతడు చటుక్కున దాన్నందుకుని దాని పడగని నేలకేసి బాదడం ప్రారంభించాడు. ధూర్తుడా! అతడి మీదకి లంఘించింది సర్పిణి. అతడామెని దూరంగా నెట్టేశాడు. సర్పిణి నిస్సహాయంగా చూస్తుండగానే తెల్లనాగు అతడి చేతుల్లో మరణించింది. సర్పిణికెందుకో దుఃఖం వచ్చింది. సర్పంగా మారిన మనిషివి నీకు దుఃఖమెందుకు? పాపం, ఈరోజు మీ నాగదేవత అనుగ్రహం కోల్పోయిన రోజు అంటూ నవ్వాడతను. సర్పిణి నిలువెల్లా కంపించిపోయింది. గురుదేవా అంటూ గొణిగింది. ఈ అసమర్థురాల్ని క్షమించు. నా పట్ల అత్యంత విశ్వాసంతో మీరు అప్పగించిన పవిత్ర కార్యాన్ని నిర్వర్తించలేక ఇదిగో ఇలా పట్టుబడిపోయాను అంటూనే తన దుస్తుల్లోంచి సర్పాకారంలో ఉన్న చాకుని తీసి బలంగా గుండెల్లో పొడుచుకుంది. సంజన, మాయా నివ్వెరపోయారు. అప్పుడరిచింది సంజన గుండెలు అవిసిపోయేలా నాన్న అంటూ. ఏం చేశారు? నా బిడ్డ ఏం చేశారు? కంపించిపోతూ అడిగాడు రాజప్రహ్లాద. ఆపటికి నాగవిహార్లోని ప్రతి ఒక్కరూ సంజన గదివైపు పరుగు తీశారు. నాగరాజు భుజం పట్టి పక్కకి తోసి వేగంగా వెళ్ళిపోయాడు రాజప్రహ్లాద. అప్పటికి అర్థమైపోయింది నాగరాజుకి తన ప్రయత్నం విఫలమైందని. అతళ్ళో దుఃఖంతో పాటు ఓ నిర్ణయం. అక్కడ నాన్నా మన బుజ్జి సంజన బిగ్గరగా రోదిస్తోంది. రక్తపు మడుగులో నాగబుజ్జి. ఏమైంది తల్లి? రాజప్రహ్లాద వణికిపోతూ అడిగాడు. సుదర్శన బిగ్గరగా ఏడుస్తోంది. మీ కూతుర్ని నాగదేవతకి బలిపెట్టబోయిన ఈ సర్పిణి ఆ ప్రయత్నం విఫలం కావడంతో ఇలా ఆత్మహత్య చేసుకుంది మాయ చెప్పాడు. సర్పిణి? నివ్వెరపోతూ చూశాడు. అవును. ఈ మాటంది మాయ కాదు, నాగరాజు. అవును, ఆమె సర్పిణి. నాగపంచమి నాడు నాగబుజ్జి పేరుతో మీ ఇంట చేరిన నాగసిద్ధి ప్రియశిష్యురాలు. నాగసిద్ధి కోరిక తీరలేదు, విఫలమైంది. అందుకే ఆమె మరణించింది చెప్పాడతను. జీవన్, ఇప్పటికైనా చెప్పు, ఎలా ఆ నాగసిద్ధి వల్లకు వెళ్లారు మీరు? ఇదంతా ఎలా సాధించగలిగాడతడు? అడిగాడు మాయా. చెప్తాను మాయా, నిన్నేమీ చేయలేని నా బలహీనత ఇలాంటి ముగింపునిస్తోంది. కానీ నాకు బాధగా లేదు. నిజంగా నాగదేవతే ఉంటే పిచ్చిగా ఆరాధించే మాలాంటి భక్తుల్ని ఆదుకోదా? అంతా నాగసిద్ధి మాలో కల్పించిన భ్రమ. అతడి కంట్లోంచి ఓ నీటి చుక్క. అప్పుడొచ్చాడు ఆదిశేషు అక్కడికి. రాజప్రహ్లాదులో పాపభీతితో సర్పాల పట్ల రేకెత్తిన అభిమానాన్ని తనకి అనుకూలంగా మార్చుకున్నాడు నాగసిద్ధి. అతడి ఇంటికి సర్పాల్ని చేర్చాడు. అతడి చుట్టూ తన మనుషుల్ని మోహరించాడు. శివనాగు, తక్షకుడు, నాగేంద్ర ఇలా ఏకంగా ప్రాణంలా ప్రేమించే నాగబుజ్జి నాగసిద్ధి ప్రధాన ఆయుధం. ఎందరో డబ్బున్న వాళ్లని తన శిష్యులుగా చేసుకున్నాడు. ఓ ప్రత్యేక నాగ సమాజం రాబోతుందని, అక్కడ నాగదేవత ప్రతినిధులుగా తామంతా విభిన్నంగా జీవించొచ్చని, అక్కడ ఆనందం, ఐశ్వర్యం, యవ్వనం లాంటివి కోరుకున్నంత విభిన్నంగా దొరుకుతాయని నమ్మించాడు. చేతినిండా డబ్బుతో తన పగ ప్రతీకారాలను చాలా వరకు తీర్చుకున్నాడు. చివర్లో ఇదిగో ఇలా విఫలమయ్యాడు.
నేను ఊహించిందే చెప్పాడు మాయా. మొదట్లో నా అనుమానం రాజప్రహ్లాద మీద ఉండేది. కానీ క్రమంగా అర్థమైపోయింది. అతడు అమాయకుడని, కేవలం సర్పం ఆయన బలహీనత అంతే. నాగమతాన్ని స్థాపించాలన్న నాగసిద్ధి వ్యక్తిగతమైన పగ ప్రతీకారాలతో విజృంభించాడని అర్థం చేసుకున్నాను చెప్పాడు. నాగసిద్ధి వ్యక్తిగతమైన పగ ఈ ప్రయోగాన్ని ఎలా విఫలం చేసిందో నా బలహీనత కూడా శుష్కకంఠంతో చెప్పాడు నాగరాజు. అంతా నివ్వెరపోయి చూస్తున్నారు. నాగబుజ్జి, ఎంత పనిచేసావు తల్లి! బిడ్డ తప్పుని తండ్రి క్షమించడా? నిన్నెంత ప్రేమించానో నీకేం తెలుసు? నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నేను తట్టుకోవడం ఎలా అని విలవల్లాడిపోయానే. ఇల్లరికపుటల్లుణ్ణి తెచ్చుకునే అవకాశం లేకుండా చేశావని కుంగిపోతూనే విలపిస్తున్నాడు రాజప్రహ్లాద. ఇంతలో నాగరాజు దబ్బున కూలిపోయాడు. జీవన్ అంటూ దగ్గరకొచ్చారు మాయా గురుడు. మాయా, నాగసిద్ధి అంటుండగానే అతడి ప్రాణం పోయింది. ఇదెక్కడి ఘోరం గొణుక్కుంటున్నాడు వృద్ధ నౌకరు. కుమార్, ఇతనెవరో నిన్నెందుకు ఉపేక్షించాడో ఆదిశేషు అయోమయంగా అడిగాడు. చెప్పాడుగా బలహీనతతోని. ఇతడు నా పినతండ్రి రంగారావు గారి కొడుకు. నా పట్ల పిచ్చి అభిమానం, హీరో వర్షిప్ చిన్నతనం నుండి వృద్ధకంఠంతో చెప్పాడు. నేనిక్కడికి ఎందుకొచ్చానో తెలిసి కూడా నన్నేమీ చేయలేకపోయాడు. అందుకే నేనింత నిబ్బరంగా మూవ్ కాగలిగాను చెప్పాడు. మీరెవరు? ఆదిశేష్ అడిగాడు. ఇతను మాయా ఫ్రమ్ సిబిఐ, నేను గురుడు ఫ్రమ్ ఇంటెలిజెన్స్. జంట సర్పాల గ్యాంగ్ మరో మత సంస్థగా ఎక్కడ రూపుదిద్దుకుంటుందోనన్న భయంతో మమ్మల్ని రంగంలోకి దించారు. ఉన్న మతాలు వెర్రి జాస్తై కొట్టుకు చేస్తుంటే పాముల్ని భరించడమెలా అంటూ సన్నగా నవ్వాడు గురుడు. అప్పుడు సంగతి పూర్తిగా అర్థమైపోయింది. వాసుకి, వీళ్లు మొదట్లో మనల్ని అనుమానించినట్టుంది కర్మ, మోహన్ తన భార్యతో అంటున్నాడు. ఓ అరగంట గడిస్తే బుధవారం వచ్చేస్తుంది. మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రమాదకారులెవరూ లేరులే అంటోంది వాసుకి. రాజప్రహ్లాద దంపతులు కడుపు శోకంతో దుఃఖిస్తున్నారు. అప్పుడు వృద్ధనౌకరొచ్చి చెప్పాడు. జీవన్ బాబు కావాలంటూ వచ్చాడు బాబు ఒక అతను. వాళ్ల తండ్రిగారు పంపారట. ఏం చెప్పడానికి నోరు రాక ఇలా వచ్చాను ఓ నౌకరొచ్చి చెప్పాడు. ఆదిశేషు, మాయా, గురుడు మొహామొహాలు చూసుకున్నారు. నాగసిద్ధి ఒకడే వచ్చాడా? అవును బాబు, చాలా వేగిర పడుతున్నాడు. లోపలికి పంపు. ఈ మాట చెప్పింది మాయ కాదు, ఆదిశేషు చెప్పాడు చాలా రౌద్రంగా. దాదాపు 25 సంవత్సరాల తర్వాత నాగవిహార్లోకి ప్రవేశించిన నాగసిద్ధి అక్కడ అందరు మనుషుల్ని చూసి కొంత కలవరపడ్డాడు. ఆకుపచ్చ కళ్ళు వాడే అనుకున్నాడు ఆదిశేషు. అతడి నుదుటి మీద పెద్ద విభూది నామాల్ని చూస్తుంటే చప్పున గుర్తొచ్చింది మాయకి. ఆనాడు ఆకాష్ని విడిపించుకుపోయినవాడు తోటమాలి రూపంలో. నుదుటి మీదున్న జంట సర్పాలు కనిపించకుండా చందనం బొట్టుతో ఇంత మారణహోమానికి కారకుడైనవాడు.
నాగసిద్ధి శవంలా పడున్న సర్పిణిని నాగరాజుని చూసి నిశ్చేష్టుడయ్యాడు. ఊహించని షాక్, ముగింపు. నాగరాజు మూర్ఖత్వం. నాగసిద్ధి దాని నుండి కోలుకోకుండా చూస్తున్నాడు. ఎంత దారుణానికి ఒడిగడతావట్రా, నిన్ను వదులుతాననుకున్నావా అంటూనే ఆదిశేషు బలంగా అతడి మెడమీద చేయివేసి నెట్టాడు. నాగసిద్ధి అతడి బలానికి దూరంగా వెళ్లి పడ్డాడు. ఒకనాటి మా తొందరపాటుకి కారణం ఉంది. నీ ఈ ఉన్మాదానికి పగ మాత్రమే కారణం. ఎన్ని జీవితాల్ని నాశనం చేశావురా? మనుషుల్ని ప్రేమించడం మానేసి పాముల్ని ప్రేమిస్తున్న నువ్వు మానవత్వాన్ని మరిచిపోయి సర్పత్వాన్ని వంటపట్టించుకున్న నాగ సామ్రాజ్యాన్ని స్థాపించాలనుకున్నావా? నిన్నిలా వదిలేస్తే పాపమొస్తుందిరా. ఇలా అంటూ ఆదిశేషు మహోగ్రంగా నాగసిద్ధిని నెట్టుకుపోవడం ప్రారంభించాడు. ఆదిశేషుగారు మాయ అతన్ని అడ్డుకోలేకపోయాడు. అంత గొప్ప రౌద్రంలో ఉన్నాడు ఆదిశేషు. ఇదిగో ఇక్కడ్రా నాగసిద్ధి, మూర్ఖుడైన నీ తండ్రి మూఢత్వానికి బలైపోయింది అంటూ నాగవిహార తోటలోకి తీసుకొచ్చాడు అతణ్ణి ఆదిశేషు. నాగసిద్ధి అప్పటికా షాకులోంచి బయటకొచ్చాడు. తను పెద్ద ప్రమాదంలో చిక్కుకున్నాడన్న గ్రహింపు అతళ్ళో. ఎదురుగా ఆదిశేషు 1000 పడగల సర్పంలా రౌద్రంతో ఊగిపోతూ. 40 ఏళ్ల నాగసిద్ధిలో మళ్లీ 25 ఏళ్ల తర్వాత వెన్నులోంచి పాకుతున్న భయం. నీ సర్పిణి పొడుచుకు చచ్చింది. నాగరాజు విషం మింగి చచ్చాడు. శివనాగు, నువ్వు ఏ పాపాత్ముణ్ణి మా మీదకి ప్రయోగించావో వాడు ఆ పాము కాటుతో రెండు కళ్ళని పోగొట్టుకున్నాడు. నీ నుదుట ఎలా రాసిపెట్టుందో ఆ నాగదేవతనడుగు హేళనగా అంటూ ఓ నెట్టు నెట్టాడు ఆదిశేషు. నాగసిద్ధి వెళ్లి పాము పుట్టమీద పడ్డాడు. నాగవిహార తోటలో పట్టపగల్లా వెలుగుతున్న లైట్ల వెలుగులో చూస్తున్న వారి గుండెలు ఆగిపోయేలా నల్లగా నిగనిగలాడుతున్న ఆ నల్లనాగు కస్సు కస్సున కాటేసింది నాగసిద్ధిని. నాగదేవత అనలేదు నాగసిద్ధి. అమ్మా అన్నాడు కంపించిపోతూ. ప్రాణం ఎవరికైనా ఒకటే కదా నాగసిద్ధ అన్నాడు ఆదిశేషు. చాలా యాదృచ్ఛికంగా జరిగిపోయిందది. ఎవరి ప్రమేయం లేకుండా నాగసిద్ధి వినాశనానికి పెట్టబడిన ముహూర్తం. ఆ 7వ వారం 8, 9వ మంగళవారం రాత్రి చివరి క్షణాన 9వ బలి. ఏ మారణ హోమానికైనా కారణం మనిషి స్వార్థం, ఉన్మాదం. పగ కారణమైతే అలాంటి ఒక అతి తెలివిపరుడైన అజ్ఞాని వాటికే బలైపోతున్నాడు. బలవంతమైన సర్పం చలిచీమల చేజిక్కి అంతమైనట్టే ఏ మనుషులనైతే కీలుబొమ్మల్ని చేసుకుని సర్పాల్ని ఆయుధాలుగా చేసుకుని అతడు ఒక మారణ హోమాన్ని సాగించాడో అలాంటి సర్పానికే అతడు ఎరగా మారి ప్రాణాల్ని కోల్పోతుంటే ఏ నాగదేవత అడ్డొచ్చి ఆదుకోలేదు. నాగసిద్ధి కలలు కన్న నాగ సమాజం అతడి కళ్ల ముందే చీకటి బారిపోయింది. నాగసిద్ధి మరణించాడు. 9 మంగళవారం రాత్రులు ముగిశాయి నిట్టూర్చి చెప్పాడు మాయ, తన పక్కన భయంతో వణికిపోతూ నిలబడ్డ సంజనతో ఆమె చెయ్యి అందుకుంటూ. కొందరి మూఢత్వం గుడ్డివాళం చేస్తే కొందరిని బలహీనతతో అజ్ఞానులు చేస్తాయి. అందుకు ఉదాహరణ నేను, శోకలిప్త కంఠంతో అన్నాడు రాజప్రహ్లాద. అందరిలోనూ సర్ప పరిష్వంగంలోంచి శాశ్వతంగా బయటపడ్డ ఫీలింగ్.
ఇంతటితో సర్పిణి అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవల ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ రూపంలో మన శ్రోతలు తెలియజేయగలరు. అందరూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.